ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమి మీ హక్కు అనే నినాదంతో గ్రామ స్థాయిలో ఉన్న రెవెన్యూ సమస్యలు పరిష్కరించేందుకే ఈ రెవెన్యూ సదస్సులు అని తడ తహసీల్దార్ శనివారం కాదలూరులో జరిగిన రెవెన్యూ సదస్సులో తెలిపారు. గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు భూ కొలతల్లో తేడాలు, సర్వే నంబర్లలో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్యలు, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు వాటిపై వినతులు తీసుకుని పరిష్కరిస్తామని తహసీల్దార్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ బొమ్మలతో ముద్రించిన పాస్ పుస్తకాలు రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రలతో కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని తెలిపారు. పై కార్యక్రమంలో సర్పంచ్ రామ్మూర్తి, ఆయకట్టు సర్పంచ్ వేలూరు మస్తానమ్మ, రెవెన్యూ ఆఫీసర్స్ మరియు సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏదో సభ పెట్టారు సార్, మా దగ్గర అర్జీలు తీసుకున్నారు, అవి తీసుకుపోయి ఆడ పడేశారు, మాకు పనులు జరగలేదు, ఇంత ముందంతా ఇలానే జరిగాయి అనే అపోహ జనాల్లో ఉంది. అందుకోసంగా ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్క అర్జీకి మీరు ఇచ్చిన వినతి పత్రానికి ఒక రసీదును ఇవ్వమని చెప్పి చెప్పారు. ఆ రసీదును కూడా మేము రాసి సంతకాలు పెట్టి ఇస్తే మేమే కదా ఇచ్చామని చెప్పి పక్కన పడేసేదానికి కూడా లేకుండా ఆన్లైన్లో సచివాలయంని సందర్శన తీసుకొని వాటిలో పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అని ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా, అదేంటంటే మనకి మీకు రసీదు వచ్చిన దాంట్లో మీకు ఎన్ని రోజుల లోపల మీ యొక్క అర్జీ పరిష్కారం అవుతుందని చెప్పి దాంట్లోనే ఆన్లైన్లో ప్రొడ్యూస్ చేస్తారు.